Audio Jungle. Audio Jungle.
నిర్మల్లో శ్రావణ మూడవ సోమవారం ప్రత్యేక పూజలు. నిర్మల్లోని టెంబుర్ని గ్రామంలో శ్రావణ మాసం మూడవ సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్న ప్రసాద దాతలు శ్రీమతి స్వప్న, డాక్టర్ ప్రమోద్ చంద్రారెడ్డి, ఆదిత్య హాస్పిటల్ నిర్మల్ వ్యవహరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణానికి సహకరించిన దాతలను ఆలయ కమిటీ ఘనంగా సత్కరించింది. స్వర్గీయ హనుమంత్ రెడ్డి పటేల్ గారి పెద్ద మనవడు శ్రీమతి స్వరూపరాణి బాపురెడ్డి సార్ గారి పెద్ద కుమారుడైన డాక్టర్ ప్రమోద్ చంద్రారెడ్డి దంపతులు ఆలయ అభివృద్ధి ఎనలేని కృషి చేస్తున్నారని గ్రామస్తులు కొనియాడారు. ఆలయ నిర్మాణంలో భాగంగా శ్రీ బాపురెడ్డి సార్ నందీశ్వరుడి విగ్రహాన్ని సమకూర్చారని, గత శివరాత్రి సందర్భంగా డాక్టర్ ప్రమోద్ చంద్రారెడ్డి దంపతులు తమ చేతుల మీదుగా 3 సార్లు అయ్యగారి అమ్మవారి కళ్యాణాన్ని నిర్వహించారని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఆలయ అభివృద్ధికి, ఇతర కార్యక్రమాలకు డాక్టర్ ప్రమోద్ చంద్రారెడ్డి దంపతులు తమ సహకారాన్ని కొనసాగించాలని గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యులు మరియు ఉద్యోగస్తుల సంఘం వారు ఆకాంక్షించారు.
ఆవు కింద ఆవు లెక్క లాగా ఇట్లా పడి ఉంది. రాధాకృష్ణ లాగా ఉన్నది. ఆవు ఆవు మూతి ఉన్నది. ఆవుతో నిలబడుతుంది. ఆ మూతి భంగిమ ఉన్నది.
వాళ్ళు ఏం పెట్టి పట్టాలట?
కాదు, కిందికి పెట్టుడు.
అగరబత్తులు పెట్టి ఏమంటే రెండు రెండు ఇంట్లో కూడా అలా కూడా
మళ్ళీ ఒక జాలి తెచ్చి.
ఆ జాలి కూడా, అది కూడా పెట్టారు సార్. అది అందరూ.
గోడ పెట్టినా? గోడ మీద, గోడ మీద.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఆలయ విశిష్టాలు చెప్పండి.
ఓం నమః శివాయ. మా టెంబుర్ని గ్రామానికి ఒక విశిష్టమైనటువంటి పూర్వ చరిత్ర ఉంది. దాదాపుగా 11వ, 12వ శతాబ్దంలో దీనికి శాతవాహనులు మరి శాలివాహనులు నుంచా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం
మా టెంబూర్ని గ్రామానికి ఒక విశిష్టమైనటువంటి చరిత్ర ఉంది. దాదాపుగా 11, 12వ శతాబ్దంలో శాలివాహనులు మరియు చాళుక్యులు పరిపాలించినటువంటి చరిత్ర ఉంది. దాదాపుగా మా గ్రామాన్ని గురించి ఇంకా పూర్తి వివరాలు చాలామంది భక్తులు దీని గురించి, ఈ చరిత్ర గురించి ప్రాధేయపడుతున్నారు. ముఖ్యంగా ఇది పురాతనమైనటువంటి గ్రామం. ఇది 282లో మా గ్రామము ఎస్ఆర్ఎస్పిలో ముప్పు గురైన గ్రామం కాబట్టి ఇక్కడ నుండి మాకు ఎస్ఆర్ఎస్పి వాళ్ళు, రిహాబిలిటేషన్ వాళ్ళు అక్కడ కొత్త గ్రామంలో నివాసం ఏర్పరిచినారు. ముఖ్యంగా మా గ్రామం నుండి అగ్రికల్చర్ వ్యవసాయ నిమిత్తము రైతులు పొలాల కొరకు మట్టి కొడుతుంటే ఈ శివలింగేశ్వర ఆలయం యొక్క విగ్రహాలన్నీ కూడా బయటపడ్డాయి. దాన్ని మా గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ ఈ గ్రామంలో పురాతన చరిత్ర ఉంది కాబట్టి దీనికి ఇదే గ్రామంలో పురాతన గ్రామంలో ఈ శివాలయాన్ని నిర్మించాలన్న ఉద్దేశంతో దీనిని ఇక్కడ శివాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ శివాలయ నిర్మాణం కొరకు మా గ్రామస్తులే కాకుండా చాలామంది దాతలు వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. ఇదివరకు దాతలే కాకుండా ప్రభుత్వం నుంచి కూడా దాదాపుగా ఒక 50-60 లక్షలు కూడా మా టెంపుల్కు రావడం జరిగింది. అదే మాదిరిగా పుష్కరాలు కూడా పుష్కరాల సమయంలో మా గ్రామం నుండి పుష్కర ఘాట్ వరకు కూడా రోడ్డు మరియు బ్రిడ్జ్ కూడా నిర్మాణం జరిగింది. ఇప్పటికి కూడా దాతలు ఈ శ్రావణ మాసంలో శనివారము, సోమవారం రోజున ప్రత్యేకమైనటువంటి ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. ఈ శ్రావణ మాసంలో దాదాపుగా 7 మంది దాతలు ఇది వరకు స్టార్ట్ అయిన నుంచి నేటి వరకు కూడా ఈరోజు మా గ్రామ నివాసి ప్రమోద్ చంద్రారెడ్డి డాక్టర్ గారు కూడా వారి కుటుంబ సమేతంగా వచ్చి ఈ అన్నదాన వితరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇదివరకు కూడా మన దేవేందర్ రెడ్డి డాక్టర్ గారు, ఇంకా బైంసా రాజేశ్వర్ గారు, చాలామంది దాతలు మా ఈ టెంపుల్కు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా మున్ముందు కూడా ఈ టెంపుల్కు ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి కాబట్టి ఆ పనులను కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, ఇటు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానివ్వండి, మిగతా రాజకీయ నాయకులందరికీ కూడా మా గ్రామస్తులు వీడీస్ కానివ్వండి, టెంపుల్ కమిటీ గారి ద్వారా కొన్ని రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపుగా ఈ ఆలయ నిర్మాణం కొరకు ఒక 50-60 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తే ఇంకా ఈ కాంపౌండ్ వాళ్ళు కానివ్వండి, గాలి గోపురం కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా మా శివుని యొక్క ఆశీస్సులు అందరి మీద ఉన్నాయి కాబట్టి అంచెలంచెలుగా ఈ శివాలయాన్ని అభివృద్ధి కొరకు ఇటు దాతలు, మా గ్రామస్తులందరూ కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాం.
మరియు ఇదే కాకుండా శ్రావణ మాసంలోనే కాకుండా మరియు శివరాత్రి సందర్భాల్లో కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. దాదాపుగా ఈ అన్నదాన కార్యక్రమంలో చాలామంది మా చుట్టుపక్కల గ్రామాలు మరియు నిర్మల్ డిస్టిక్ నుంచి మరియు ఇంకా బయట ప్రాంతాల నుండి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఈ ఆలయం కూడా అభివృద్ధి పథంలో నడవాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇది మా పురాతన గ్రామం టెంబూర్ని, తైంబూర్ని. ఇది తైంబూర్ని టెంబూర్నిగా పిలువబడుతుంది. ఇప్పుడు దీన్ని తైంబూర్ రాజు అనే రాజు పరిపాలించినటువంటి విలేజ్ ఇది, గ్రామం ఇది. ఇక్కడ ఉపాధి కూలీల తవ్వకాలలో భాగంగా ఇక్కడ వెలిసినటువంటి శ్రీచక్ర శివలింగేశ్వర స్వామి బయటపడడం జరిగింది. దీన్ని దాతల సహకారంతో, మా టెంపరీ ఉద్యోగుల సహకారంతో మరియు బయట దాతల సహకారంతో, అందరి సహకారంతో అంచెలంచెలుగా ఎదిగి ఇంత పెద్ద గుడి కట్టడం కూడా జరిగింది. ఇది దాతల సహకారంతోనే జరిగింది. మా విలేజ్కి రహదారులు, మా విలేజ్కి రావాలంటే మూడే దారులు ఉండేవి. అక్కడ మూడు దారుల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా మూడే దారుల నుంచి శత్రువు వచ్చినా ఎవడొచ్చినా కాపాడుకోవడానికి కాపలాగా ఉండేటటువంటి మా గ్రామము. దీన్ని రాజులు పరిపాలించినటువంటి విలేజ్ కాబట్టి ఇది దాతల సహకారంతో దీనికి ఇదే కాకుండా ఇక్కడ గోశాల కూడా ఉంది. గోశాలకు ఇక్కడ దాతలు గడ్డి కానీ, ఏది డబ్బులు కానీ, ఆవులు కానీ ఇట్లా తరచూ ఇక్కడ ఇస్తూనే ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు దీనికి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇది అంచెలంచెలుగా ఎదిగి ఇంత అభివృద్ధి చెందుతుంది. ఇక ముందు కూడా ఇలాగే చెందాలని ఆకాశిస్తూ ముగిస్తున్నాను. ఓం నమః శివాయ.